2019 ఫిబ్రవరి 27 అభినందన్ వర్ధమాన్ పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ నడిపిన F-16 విమానంతో గాలిలో పోరాడి ఆ విమానాన్ని కూల్చివేశాడు. అయితే ఆ పోరాటంలో అతని MiG-21 విమానం కూలిపోయింది. మరియు అతను నియంత్రణ రేఖ నుంచి 7 కిలోమీటర్ల దూరంలో పాకిస్తాన్ భూభాగంలో దిగాడు. అక్కడ అతన్ని పాకిస్తాన్ సైన్యం బందీగా పట్టుకుంది. అయితే ముందుగా పాకిస్తాన్ అభినందన్ వర్ధమాన్ను విడుదల చేయడానికి అంగీకరించలేదు. కానీ ఆ తరువాత పాకిస్తాన్ ప్రభుత్వం అభినందన్ను విడుదల చేసింది. అతను స్వదేశానికి తిరిగి వచ్చాడు మరియు దేశం అతన్ని ఒక హీరోగా స్వీకరించింది. అభినందన్ వర్ధమాన్ పాకిస్తాన్ కస్టడీలో ఉన్నప్పుడు తన ధైర్యం మరియు పట్టుదలను ప్రపంచానికి తెలియజేశాడు. అతను పాకిస్తాన్ అధికారులను చూసి ఏ మాత్రం భయపడకుండా వారు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పాడు. అంతేకాదు, తన దేశం మరియు సైన్యం పట్ల తనకున్న గౌరవాన్ని చాటుకున్నాడు. అభినందన్ వర్ధమాన్ పట్టుబడిన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలకు కేంద్ర బిందువుగా మారిపోయాడు. చురుగ్గా బ్యాక్ ఛానల్ కమ్యూనికేషన్లు జరిగాయి. ఈ విషయాన్ని భారత ప్రధాని నరేంద్ర మోదీ అంత సులువుగా అయితే తీసుకోలేదు. అభినందన్కు ఏమైనా జరిగితే ఆ పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయని, మరింత ప్రతీకారం తీర్చుకుంటామని, పాకిస్తాన్ను పూర్తిగా తుడిచిపెట్టేస్తామని మోదీ నేరుగా హెచ్చరించడం ద్వారా అభినందన్ వర్ధమాన్ను బేరసారాల సాధనంగా ఉపయోగించుకునే పాకిస్తాన్ ప్రయత్నాన్ని భారతదేశం భగ్నం చేయగలిగింది. చివరిగా పాకిస్తాన్ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ అభినందన్ వర్ధమాన్ విడుదలను శాంతి సంజ్ఞగా ప్రకటించారు. ఈ నిర్ణయం మోదీ ప్రభుత్వ దూకుడు స్వభావానికి విజయంగా అభివర్ణించారు. ఇక ఇప్పుడు ఫిరోజ్పూర్ సరిహద్దులో విధుల్లో ఉన్న BSF constable PK Singh చెట్టు నీడ కోసం ముందుకు వెళ్లి పాకిస్తాన్ భూభాగంలోకి ప్రవేశించాడు. పాకిస్తాన్ రేంజర్లు అతన్ని అరెస్ట్ చేశారు. పహల్గాం దాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. భారత ప్రభుత్వం సింగ్ విడుదలకు పాకిస్తాన్తో చర్చలు జరుపుతోంది. ఫిరోజ్పూర్ ప్రాంతంలో గస్తీ నిర్వహిస్తున్న BSF 182వ బెటాలియన్కు చెందిన కానిస్టేబుల్ పీకే సింగ్ స్థానికంగా రైతుల పంటకు భద్రతగా విధులు నిర్వర్తిస్తున్నారు. ఈ క్రమంలోనే ఎండ వేడిమిని తట్టుకోలేక చెట్టు నీడ కోసం కొద్దిగా ముందుకు వెళ్లాడు. అయితే అది సరిహద్దును దాటి పాక్ భూభాగంలోకి అడుగుపెట్టినట్లు తెలుస్తోంది. దీంతో అటువైపు గస్తీ కాస్తున్న పాక్ రేంజర్లు పీకే సింగ్ ను అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ సమాచారాన్ని పాక్ రేంజర్లు భారత సైన్యానికి అందించారు. వెంటనే రంగంలోకి దిగిన అధికారులు చర్యలు చేపట్టారు. అయితే ఇప్పుడు పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాక్ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇలాంటి పరిస్థితుల మధ్య పీకే సింగ్ పాక్ భూభాగంలో అడుగుపెట్టడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం భారత అధికారులు BSF జవాన్ను విడిపించేందుకు పాక్ అధికారులతో చర్చలు జరుపుతున్నారు. మరి ఈ చర్చలు సఫలమవుతాయో లేదో చూడాల్సి ఉంది. ఒకవేళ జవాన్ విడుదలకు పాక్ ఒప్పుకోకపోతే మాత్రం తరువాత పరిణామాలు అత్యంత తీవ్రంగా ఉండటం ఖాయం.